తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. ఈరోజు ఒక సంచలనాత్మకమైనటువంటి అంశం తీసుకొని విశ్లేషించేటటువంటి ప్రయత్నం చేశాను. ఈ వీడియో కొంచెం సంచలనాత్మకంగానే ఉంటుంది. ఆల్రెడీ సోషల్ మీడియాలో మీరు చాలామంది చూసే ఉంటారు, దీని గురించి చర్చించుకుంటూనే ఉంటారు, దీని గురించి మాట్లాడుకుంటూనే ఉంటారు. ఏంటా సంచలనాత్మకమైనటువంటి అంశం అంటే, ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ అంశమే. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ అంశమే. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు భారీ కుట్ర జరిగిందా? వివేకానందరెడ్డి హత్య తరహాలోనే మాస్టర్ ప్లాన్ చేశారా అంటే, తాజాగా బయటపడ్డటువంటి కొన్ని అంశాలు, తాజాగా బయటపడ్డటువంటి కొన్ని వీడియో క్లిప్పింగ్స్ అవుననేటటువంటి సమాధానం దిశగానే ధృవపరుస్తున్నాయి. ఎక్కడో డౌట్ ఏమన్నా ఉంటే ఒక point one percent, two percent, three percent కొంచెం డౌట్ ఏమన్నా ఉండొచ్చేమో కానివ్వండి, ఆ వీడియో క్లిప్ చూసిన తర్వాత, అందుట్లో ఉన్నటువంటి మాటలు విన్న తర్వాత, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ వ్యవహారాలు చూసిన తర్వాత నిజమే కోటంరెడ్డి హత్యకు ప్లాన్ జరిగిందా, జరిగే ఉంటుందేమో అనేటటువంటి అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఎందుకు అనుమానాలు కలుగుతున్నాయి, దాని వెనక కారణాలు ఏంటి, what is what అనేది నేను క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయొద్దు, మొత్తం చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగో ఇదే ఆ వీడియో అనమాట. చూసారు కదా ఈ వీడియో,
డబ్బు డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
చంపేస్తారు నా కొడక, అరే వేస్తా కొడక.
రేపు ఉదయం
లే
డబ్బు
చూసుకోండి, నేను పోయే కదా.
నువ్వే చూసినావు
మా వాడితో నా ఫ్రెండ్. ఏ ఎట్లా ఉంది నీకు?
ఏంట్రబ్బా ఒరే వాడు నేనురా
ఏ ఎన్ని శిక్షలు రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పడలేదు నేను నీకోసం.
ఇది ఇదన్నమాట. సో క్లియర్గా మీరు విన్నారు కదా, డబ్బు డబ్బు అసలు సమస్యే కాదురా అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చంపేస్తే బోలెడంత డబ్బు వచ్చి పడుద్దని చెప్పేసి ఈ బ్యాచ్కి ఒకటి సలహా ఇస్తాడు కింద, అరే చంపేస్తారా నా కొడక అని చెప్పేసి మళ్ళీ ఇంకో వ్యక్తి సముదాయించేట ప్రయత్నం, ఏ ఇవన్నీ కాదు రేపు పొద్దున చూసుకుందాం, తాగిన మత్తులో ఉన్నారు, తాగుబోతే ఎదవల్లారు అన్నట్టుగా ఇంకొకటి సముదాయించేటటువంటి ప్రయత్నం అనమాట. ఈ వీడియో క్లిప్ ఇప్పుడు హల్చల్ చేస్తోంది. ఇందులో ఉన్నటువంటి వ్యక్తులు సామాన్య సామాన్యమైనటువంటి వాళ్ళైతే పెద్దగా ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, తాగుబోతే ఎదవల్ల తాగిన మత్తులో ఏదో వాగి చేస్తుంటారు అని చెప్పేసి కొట్టిపడేయచ్చు. ఇందుట్లో ఉన్న వ్యక్తులు సామాన్యులు కాదు. నేను పేర్లతో సహా చూపించాను కదా, జగదీషు, మహేషు, పక్కన ఇంకొకడు వినీత్.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
చంపేస్తారు నా కొడక, అరే వేస్తా కొడక.
అది ఆ జగదీష్ అతను, ఇతని పేరు మహేష్, ఈ పక్కన వినీత్ అనేటటువంటి ఇంకో పర్సన్ కూడా ఉంటాడు.
ఆ వాడితో
వీళ్ళే కాకుండా ఇంకొంతమంది కూడా ఆ రూమ్లో ఉన్నారు. ఇదిగో వినీత్ ఇతను
ఎన్నిసార్లు రాలేదు?
అలా.
ఎన్నిసార్లు పడలేదు నేను?
సో జగదీష్ అనేటటువంటి వ్యక్తి అరుణ, నిడిగుంట అరుణ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో శ్రీకాంత్, ఆ శ్రీకాంత్కి అనుంగ అనుచరుడట. ఇక మహేష్, వినీత్ వీళ్ళందరూ అక్కడ రౌడీ షీటర్స్, గ్యాంగ్స్టర్స్. దాంతోపాటుగా అటుపక్క కూర్చున్న ఒక వ్యక్తి, ఇటుపక్క కూర్చున్న ఒక వ్యక్తి, మధ్యలో పడుకున్నటువంటి వ్యక్తి, మొత్తం దాదాపు ఐదారుగురు బ్యాచ్ అక్కడ కలిసి హోటల్ రూమ్లో సమావేశమై మందు కొడుతూ మాట్లాడుకుంటున్నటువంటి వీడియో, వ్యూహరచన చేస్తున్న వీడియో, ప్లాన్ చేసుకుంటున్న వీడియో అయితే బయటకు వచ్చింది. జగదీష్ శ్రీకాంత్కి అరుణకి ప్రధాన అనుచరుడు అని చెప్పేసి ఆరోపణలు. ఈ మహేష్ కానివ్వండి, వినీత్ కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ రౌడీ షీటర్లు, వాళ్ళ మీద రౌడీ షీట్స్ ఉన్నాయి, క్రిమినల్ రికార్డ్స్ ఉన్నాయి, అనేక కేసుల్లో నిందితులుగా నేరస్తులుగా ఉన్నటువంటి వ్యక్తులు. వీళ్ళందరూ కలిసి ఒక హోటల్ రూమ్లో, మరి పక్కన అరుణ ఉందో లేదో వీడియోలో అయితే క్లారిటీ లేదు, ఆ వీడియో తీస్తుంది ఎవరో కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు. ఈ ఒక్క చిన్న మొక్క ఒకటే బయటకు వచ్చింది, ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయి, చాలా వీడియో క్లిప్పులు బయటకు వస్తాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చంపేస్తే డబ్బుకు డబ్బు, బోలెడంత డబ్బు వస్తుందని చెప్పేసి ఎందుకు మాట్లాడుకుంటున్నారయ్యా అంటే దానికి కూడా కారణం ఉంది. ఏం కారణం అంటే ఇదిగో ఇదే కీలకమైనటువంటి పాయింట్లు ఇవి. హత్యకు వైసీపీ నేత సుపారీ ఇచ్చాడు అనేటటువంటి ఒక అంశం అయితే ఇప్పుడు తెర మీదకి వస్తుంది. ఈ జగదీష్ అనేటటువంటి వ్యక్తి గతంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గర ప్రధాన అనుచరుడుగా ఉండేవాడు అని చెప్పేసి ఒక పక్క, లేదు లేదు కోటంరెడ్డికి సంబంధం లేదు, అతను నిడిగుంట అరుణ అండ్ శ్రీకాంత్ వేళ్ల గ్యాంగే, వాళ్ళతో పాటే ఉంటున్నాడు, శ్రీకాంత్ జైల్లో ఉండి చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ అరుణకి చెప్తే, అరుణ్ వచ్చి జగదీష్కి చెప్తే, జగదీష్ మొత్తం ఆర్గనైజ్ చేసి ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేయిస్తుంటాడని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణ ఉన్నాయి. అయితే వీళ్ళలా మాట్లాడుకోవడానికి కారణం నెల్లూరు జిల్లాకే చెందినటువంటి ఒక కీలక వైసీపీ నేత, అది కూడా రూరల్కి చెందినటువంటి వ్యక్తా కాదనేది తెలియదు, కానీ రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బతికుంటే ఇక కష్టం కాబట్టి అతన్ని చంపేయాలనే ఉద్దేశంతో సుపారీ ఇచ్చాడు, దానికోసం ఆ సుపారీ తీసుకున్నటువంటి బ్యాచ్ ఇదంతా ప్లాన్ చేస్తుందని చెప్పేసి అయితే ఇప్పుడు పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పమంటున్నాయి. అంతేకాదు, జైల్లో ఉన్నటువంటి శ్రీకాంతే అరుణ ద్వారా ఈ ప్లాన్ పథకమంతా రచించాడు. జైల్లో కూర్చున్నటువంటి శ్రీకాంత్ ఈ పథకమంతా రచిస్తే దాన్ని అరుణకు చెప్తే అరుణ వీళ్ళందరినీ పిలిపించి ఒక హోటల్ రూమ్కి చక్కగా మందు పోయించి, మత్తెక్కించి మజా చేయించి, ఆ సందర్భంగా వీళ్ళందరినీ మోటివేట్ చేసి శ్రీధర్ రెడ్డి మీదకి ఎక్కుపెట్టి అతన్ని చంపించేయాలనేటటువంటి పథకం రచిస్తున్నటువంటి క్రమంలోనే మరి వీళ్ళకి ఎక్కడికి వెళ్ళినా వీడియోలు తీసుకోవడం అలవాటు కదా.
బయటికి ఎక్కడికైనా వెళ్ళినా, ఆఖరికి హాస్పిటల్లో సరస సల్లాపాల్లో మునిగి తేలుతున్నా వీడియోలు తీసుకోవడం అల అలవాటు కదా. ఇప్పుడు ఇందాక వీడియోలు చూపించాను కదా, జగదీష్ అనేటటువంటి వ్యక్తి, ఇదిగో ఈ జగదీష్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ జగదీష్ అనేటటువంటి వ్యక్తి ఆ రోజు అరుణ ప్లస్ ఈ జగదీష్ అనేటటువంటి వ్యక్తే ఆ రోజు అరుణ ప్లస్ శ్రీకాంత్ ఇద్దరు సరస సల్లాపాల్లో ఉన్నటువంటి సమయంలో వీడియో తీసినటువంటి అక్క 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 అంటూ మాట్లాడుతూ వీడియో తీసినటువంటి వ్యక్తిగా కూడా చెప్తుంటారు.
కోసం
సో మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనిషి అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి, కానీ మరి ఉండేది ఎక్కడ? ఆ వీడియో తీసింది అతనే. ఆఖరికి హోటల్ రూమ్లో స్టే చేసినప్పుడు, హోటల్ రూమ్లో మందు పార్టీ జరుగుతున్నప్పుడు, ఆ హత్య పథకం రచిస్తున్నప్పుడు కూడా జగదీష్ ఉన్నాడంటే జగదీష్ ఈ అరుణ బ్యాచ్, ఈ శ్రీకాంత్ బ్యాచ్లో కీలకమైన వ్యక్తిగా కూడా చెప్పుకోవచ్చు. సో వైసీపీ నేత సుపారీ ఇచ్చాడు, దానికి అనుగుణంగా శ్రీకాంత్ ప్లాన్ చేశాడు, శ్రీకాంత్ ప్లాన్ చేసిందని అరుణకు చెప్పాడు, అరుణ వీళ్ళందరినీ పిలిచి వ్యూహరచన చేసి ఎక్కు పెట్టేటటువంటి ప్రయత్నం చేసింది అని చెప్పేసి వరుసగా ఆరోపణలు వస్తున్నాయి. అంతేనా, అరుణకు సీటుతో కూడా గాలమేశారట. ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే సుపారీ ఇవ్వటం, డబ్బులు ఇవ్వటం, వేసేయటం ఇవన్నీ ఓకే, అది చాలదన్నట్టుగా అరుణకు సీటుతో కూడా గాలమేశారు. నువ్వు జై ఈ పని చేయి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని కనుక లేపించేస్తే సూళ్లూరుపేట, గూడూరు ఈ రెండిట్లో నీ ఇష్టం, నువ్వు కోరుకున్న సీట్ నేను ఇప్పిస్తా నెక్స్ట్ ఎన్నికల్లో పోటీ చేయటానికి, లేదా గూడూరు కానీ సూళ్లూరుపేట కానీ రెండిట్లో ఏది కుదిరితే అది ఒకటి, నువ్వు కోరుకుంటే నువ్వు కోరుకున్న సీట్ ఇప్పిస్తా మ్యాక్సిమం, కుదరకపోతే ఆ రెండిట్లో ఏదో సీట్ నీ కోసం నేను ట్రై చేస్తా, ఈసారి నువ్వు ఆ సీటు తీసుకొని మన పార్టీ తరఫున పోటీ చేసి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళి అధ్యక్ష అని చెప్పేసి మాట్లాడదు కానీ చాలు నీ జన్మ ధన్యమైపోయినట్టు అని చెప్పేసి ఆ రకంగా కూడా గేలం వేశారట. ఓ పక్క సుపారీ, ఓ పక్క సీటు గేలం, ఇవన్నిటి మధ్యలో ఈ బ్యాచ్ అంతా యాక్టివేట్ అయిపోయి పెద్ద ఎత్తున మోటివేట్ అయిపోయి ఇంకేముంది శ్రీధర్ రెడ్డిని వేసేద్దాం, వేసేస్తే మొత్తం రాజ్యం మందే అని చెప్పేసి రంగంలోకి దిగినటువంటి క్రమంలోనే ఆ వీడియో, ఆ మాటలు, ఆ చర్చలు అవన్నీ అక్కడివే, ధైర్యం కోసం కాస్త మందు పుచ్చుకుంటూ మాట్లాడినటువంటి మాటలు అని చెప్పేసి కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. దాంతోపాటుగా కోటంరెడ్డికి సంబంధించినటువంటి కొంతమంది అనుచరులను కూడా తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేశారట. ఇది ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, జిల్లాను శాసించే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, కీలక రాజకీయ నాయకుడు కాబట్టి ఏదో చంపేద్దాం అంటే అలా పోయి ఇలా పొడి చేసి రావటం అంత ఈజీ ఏం కాదు.
చాలా కథలు ఉంటాయి, చాలా వ్యవహారాలు ఉంటాయి. కాబట్టి ఆనుపానులు తెలుసుకునేందుకో, లేదంటే వివేకానందరెడ్డి తరహాలోని వాళ్ళ సొంత మనుషుల చేత, వాళ్ళ డ్రైవర్ల చేత, వాళ్ళ సొంత మనుషుల చేత ఆ గొడ్డలు తెప్పించి అక్కడ వేసేసారు కదా, ఆ తరహాలోనే వాళ్ళ మనుషుల చేత వేయిస్తే మన మీదకి రాదనేటటువంటి ఉద్దేశంతో కాని కానివ్వండి, సరే కారణాలు ఏమైనా కానివ్వండి, కొంతమంది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరులు కూడా తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం, ఈ ఆపరేషన్లో భాగం చేసేటటువంటి ప్రయత్నం చేశారు అని చెప్పేసి మరొక వార్త కూడా పెద్ద ఎత్తున హల్చలవుతుంది. అక్కడే ఈ జగదీష్ అనేటటువంటి వ్యక్తి ఎందుకున్నాడు, ఇతను ఇతను అనుచరుడు కదా, లేదు లేదు వాళ్ళ మనిషే కదా అనేటటువంటి ఒక సందేహం ఎందుకు వస్తుంది అంటే కొంతమందిని తిప్పుకునే ప్రయత్నం చేశారట. అందులో సక్సెస్ అయ్యారా లేదనేది అయితే తెలియదు. మరి అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చూసుకోవాలి. తన తన మనుషులు, తన అనుచరులు, తన కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరు తన వైపు ఉన్నారు, ఎవరు అటుపక్కకు జంప్ అయ్యారు, ఎవరు గోడ మీద పిల్లులాగా అటు ఇటు డ్యాన్స్ చేస్తున్నారు అనేది శ్రీధర్ రెడ్డి చూసుకోవాలి. వస్తున్నటువంటి ఆరోపణలు అయితే అవి. అంతేకాదు, అనుచ అనుమానం రాకుండానే పెరోల్ నాటకం ఆడారనేటటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చంపేయాలి, ఆ హత్యకు సంబంధించి సుపారీ సుపారీ గ్యాంగ్, సుపారీ ఆ పని అదంతా ఓకే, ఇంకో పక్క సీటు ఆశ, వీటన్నింటి నేపథ్యంలో ఇక్కడ చుట్టుపక్కల కానివ్వండి, లేదంటే చుట్టుపక్కల జిల్లాలో కానివ్వండి, ఎవరు శత్రువులు ఉన్నారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, ఎవరి ప్రయత్నం చేయగలరు, ఎవరికెంత దమ్ముంది, ఎవరికెంత ధైర్యం ఉంది అని చెప్పేసి కూపీ లాగితే ఖచ్చితంగా మన పాపాల చిట్టా బయటపడుతుంది. ఆ దిక్కుమాలిన వాళ్ళం మనమే అవుతాం. కాబట్టి మన మీదకి అనుమానం రాకుండా ఉండటం కోసం ముందుగానే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గరికి వెళ్ళి, బాబు బాబు మా వాడిలా జైల్లో ఉన్నాడు, దయచేసి నాకు మా వాడికి పెరోల్ ఇప్పించండి అని చెప్పేసి ముందుగానే అనుమానం రాకుండా శ్రీకాంత్ తండ్రిని, శ్రీకాంత్ తమ్ముడిని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గరికి పంపించారు. ఒక పక్క కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ద్వారానే పెరోల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా సంతకాలు పెట్టించుకొని లెటర్లు తెచ్చుకుంటారు. ఇంకో పక్క అదే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని వేసేయడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. ఎందుకు? అనుమానం రాకుండా ఉండటం కోసం. చూసారా, మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద మాకెందుకు పగుంటుంది, మా వాడు రిలీజ్ అవటానికి ఎంతో సహాయం చేశాడు, మా వాడికి పెరోల్ కోసం లెటర్ ఇచ్చాడు, అలాంటి ధర్మాత్ముని, అలాంటి పుణ్యాత్ముని మేమెందుకు చంపుకుంటాం, అసలు మాకేం పని, మేము ఆయన ద్వారా సహాయం పొందిన వాళ్ళం కదా అని చెప్పేసి పెద్ద ఎత్తున డ్రామా ఆడవచ్చు. ఆయన లెటర్ ఇవ్వటం వాస్తవం, ఆ లెటర్ రిజెక్ట్ అవటం వాస్తవం, అతనితో పాటు గూడూరు ఎమ్మెల్యే సునీల్ కూడా లెటర్ ఇవ్వటం వాస్తవం, రెండూ కలిపి రిజెక్ట్ చేయడం వాస్తవం అనేటటువంటి అంశం అయితే మనకు తెలుసు ఆల్రెడీ. గత వీడియోలో కూడా నేను క్లియర్గా చెప్పాను, అక్కడ ఎమ్మెల్యేలు తప్పు లేదు, ఒకళ్ళ దగ్గరికి తల్లిని పంపించి ఇంకొకళ్ళ దగ్గరికి తమ్ముడిని తండ్రిని పంపించి లెటర్లు తెప్పించుకున్నారు. వాళ్ళున్న బిజీలోనో లేదంటే మన నియోజకవర్గంలోనో రకరకాల కారణాల చేత ఏముందిలే అని చెప్పి సంతకాలు పెట్టేశారు. అయితే విచిత్రంగా ఆ లెటర్లు రిజెక్ట్ అయ్యాయి. రిజెక్ట్ అయినా కానీ ఒక ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించినటువంటి అధిపతి ద్వారా ప్రేరేపితమై పెద్ద స్థాయి అధికారిని కలిసి అరుణ అతని ద్వారా పనిచేయించుకుంది అనే అంశం చాలా క్లియర్గా తెలుస్తోంది. దానికి సంబంధించిన స్పష్టమైన ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పేసి నేను గత వీడియోలోనే చెప్పాను. దానికి సంబంధించినటువంటి హోంశాఖ, హోమ్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి ఆ కాపీ కూడా, లెటర్ కాపీ కూడా, వాళ్ళిద్దరూ ఇచ్చినటువంటి లెటర్లో రిజెక్ట్ చేసినటువంటి కాపీ కూడా మనం చూడొచ్చు. సో చాలా తెలివిగా, చాలా పక్కడ్బందీగా అది సుపారీ పనిచేసిందా లేదంటే సీటు ఆశ పనిచేసిందా ఏదైనా కానివ్వండి, ఒక ప్రయత్నం అయితే జరిగింది లేదా హత్యకు కుట్ర అయితే పన్నారనేది అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. అయితే అలా హత్యకు కుట్ర పనినా రేపు రోజు అటెంప్ట్ చేసినా తమ మీదకు రాకుండా ఉండటం కోసం ముందుగానే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ద్వారా లబ్ధి పొంది సహాయం పొంది లెటర్లు తెప్పించుకొని, చూసారా మేము సహాయం పొందాం, మేమెందుకు అలాంటి పాప పనులు చేస్తాం, అలాంటి ప్రయత్నాలు చేస్తాం అని చెప్పేసి కవర్ చేసుకోవడానికి, కవర్ డ్రైవ్లు కొట్టడానికి ముందుగానే లెటర్లు తెచ్చుకున్నారనేటటువంటి విధంగా అయితే ఒక వ్యూహాత్మకంగా వేసినటువంటి ఎత్తుగడ నడవడికను మనం క్లియర్గా చూడొచ్చు. మరి ఈ నేపథ్యంలోనే ఇందుట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఏ సందర్భంలో అలా మాట్లాడారు, ఆ డేట్ ఏంటి, ఆ టైం ఏంటి, కేవలం మాటల వరకే పరిమితమయ్యారా, అటెంప్ట్ ఏమన్నా చేశారా, చేసామన్నా ఫెయిల్ అయ్యారా, లేదంటే ముందుగానే పోలీస్ వర్గాలు వాటిని నిర్వీర్యం చేశాయా? ఎందుకంటే ఇప్పుడు ఈ పంచాయతీ ఎస్పీ దగ్గరికి వెళ్ళింది, ఎస్పీ కార్యాలయం కానీ ఎస్పీ ఎస్పీ కూడా చాలా క్లియర్గా పరిశీలిస్తున్నారట. అసలు ముందు ఆ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, వాళ్ళని పట్టరండి అని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు జారీ అయినట్టుగా తెలుస్తోంది. సో వాళ్ళు కనుక అరెస్ట్ అయితే అది ఏ సందర్భంలో మాట్లాడిన మాటలు, దాని వెనక ఎవరున్నారు, దాని ఫుల్ వీడియో ఏంటి, నిజంగానే అటెంప్ట్ చేశారా, ఎవరు సుపారీ ఇచ్చారు, అరుణే ప్రేరేపించిందా లేదంటే ఇంకెవరైనా ప్రేరేపించారా, ఈ విషయాలు మొత్తం క్లియర్గా తెలిసే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. సో కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు తస్మాత్ జాగ్రత్త, మీ మీద కొన్ని దుష్టశక్తులు కాచుకుని కూర్చుని ఉన్నాయి, అవసరమైతే మింగేయటానికి చంపేయటానికి అనేటటువంటి అంశం ఇప్పుడు కోటంరెడ్డి ఇష్యూ ద్వారా బయటపడింది. సో మరి ప్రభుత్వం కూడా ఈ విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే అధికారంలో ఉండి మీ పార్టీ ఎమ్మెల్యేలను కానీ మీ కూటమి ఎమ్మెల్యేలను కానీ ఇలా రౌడీ షీటర్ల చేతిలో బలిపశువులు చేసి వాళ్ళు కనుక ప్రాణాలు కోల్పోయినట్టయితే అంతకు మించిన చెడ్డ పేరు మరొకటి ఉండదు. కాబట్టి ఎవరెవరు ఎవరెవరి హిట్ లిస్ట్లో ఉన్నారు అనేది కొంత జాగ్రత్తగా చూసుకొని ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు తెప్పించుకొని వాళ్ళకి భద్రత కట్టుదిట్టం చేయండి. ఈ బ్యాచ్లు ఏవైతే ఉన్నాయో ఇలాంటి వాళ్ళని ఏరి పారేయండి. ఇక ఇంతకు మించి ఎవరేం సలహా ఇవ్వలేరు, ఎవరేం సూచన కూడా ఇవ్వలేరు. సో మరి ఈ అంశాలన్నీ చూస్తున్న తర్వాత, ఇవన్నీ వింటున్న తర్వాత, ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది కామెంట్ చేయండి. Thank you.